Please do subscribe to Prajabheri News Channel.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరగబోయే అందాల పోటీలను నిర్వహించొద్దని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఒకవైపు పిల్లలకు, చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్లు ఆగిపోయినాయి, ఫీ రియంబర్స్మెంట్లు ఆగిపోయినాయి. వీటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టకుండా ఈ అందాల పోటీలను తెర మీదకి తీసుకొచ్చి తెర మీదకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వాలు మేల్కొని ఎవరికైతే ఫీ రియంబర్స్మెంట్లు వస్తలేవో, సకాలంలో మెస్ ఫీజులు పెంచాలని ధర్నాలు చేస్తున్నారో వాటి మీద ఫోకస్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి బలహీన వర్గాలకు ఎడ్యుకేషన్ అందుతుంది. దాని ద్వారా వాళ్ళు చదువుకొని విద్యావంతులు అవుతారు. కాబట్టి ప్రభుత్వాలు వాటి మీద ఫోకస్ చేయాలని ఈరోజు మేము ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. ఈరోజు 4, 5 విశ్వవిద్యాలయాల్లో డిగ్రీ విద్యార్థులకు పరీక్షలు ఇంకా నిర్వహించలేదు. ఎందుకంటే ప్రైవేట్ యాజమాన్యాలు ఈరోజు మాకు ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు ఇంకా ఆగిపోయినాయి, సకాలంలో రాకపోవడం వల్ల మేము పరీక్షలు నిర్వహించలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు ఈరోజు బాయ్కాట్ చేస్తున్నారు. ప్రభుత్వం వాటిపైన దృష్టి పెట్టాలి కానీ అందాల పోటీల మీద దృష్టి పెడితే ఎటువంటి ఉపయోగం లేదని ఎస్ఎఫ్ఐ విద్యార్థులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. సకాలంలో ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ని కేటాయించి నియమించి ఆ విద్యార్థులకు సకాలంలో ఫీ రియంబర్స్మెంట్ చేస్తే బాగుంటుందని మేము కోరుతున్నాం.
రద్దు చేయాలి రాష్ట్రంలో జరగబోయే అందాల పోటీలను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పోరాడదాం అందాల పోటీలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం అందాల పోటీలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
రద్దు చేయాలి రాష్ట్రంలో జరగబోయే అందాల పోటీలను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి రాష్ట్రంలో జరగబోయే అందాల పోటీలను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పోరాడదాం అందాల పోటీలు రద్దు చేసేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం అందాల పోటీలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం అందాల పోటీలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం. రద్దు చేయాలి మిస్ వరల్డ్ అందాల పోటీలను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
72వ మిస్ వరల్డ్ అందాల పోటీలను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి మిస్ వరల్డ్ అందాల పోటీలను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
విద్య వైద్యం కావాలి.
అందాల పోటీలు వద్దు.
విద్య వైద్యం కావాలి.
అందాల పోటీలు వద్దు.
విద్య వైద్యం కావాలి.
అందాల పోటీలు వద్దు.
వర్ధిల్లాలి ఐక్య వేదిక.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఐక్య వేదిక.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రద్దు చేయాలి మిస్ వరల్డ్ అందాల పోటీలను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి మిస్ వరల్డ్ అందాల పోటీలను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో జరగబోయేటటువంటి 72వ మిస్ వరల్డ్ పోటీలను రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత 15-20 రోజులుగా ఐక్య వేదిక తరఫున ఆందోళన కార్యక్రమాలు, కరపత్రాల పంపిణీ, నిరసనల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ అందాల పోటీల రాష్ట్రంలో నిర్వహించడం వల్ల రాష్ట్రానికి నష్టమే తప్ప లాభం లేదు. ప్రజలకు, రాష్ట్రానికి ఎట్లాంటి రాష్ట్ర ప్రభుత్వానికి లాభం లేదు. కాబట్టి ఈ పోటీలు నిర్వహించద్దు. మహిళల్ని కించపరిచే విధంగా పోటీలు ఉంటాయని ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అందుకే మహిళా సంఘాలు ఈ పోటీలు రద్దు చేయాలని కోరుతా ఉన్నారు. ఏదైతే పోటీలు నిర్వహిస్తూ ఉన్నారో ఈ పోటీల వల్ల పెట్టుబడిదారులకు లాభము, బిజినెస్ మ్యాన్లకు లాభం తప్ప ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ఎలాంటి లాభం లేదు. ప్రభుత్వాన్ని నష్టపరిచే ఈ కార్యక్రమాన్ని మానేయాలని చెప్పేసి మేము ఐద్వా మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం ఐక్య వేదిక తరఫున. లేదంటే ఈ పోటీలను రద్దు చేసేంత వరకు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో మే 7వ తేదీ నుండి అందాల పోటీలు నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి 7వ తారీఖు నుండి ప్రారంభం కావడం జరుగుతుంది. అయితే మహిళలను కించపరిచే, అవమానపరిచేటువంటి ఈ అందాల పోటీల వలన ఏమీ ఉపయోగం లేదు. మహిళలను చాలా అవమానకరంగా చేసేటువంటి కాబట్టి ఈ కొలతలు, తూనికలు అనేటువంటి దాని ద్వారా వీళ్ళు ఈ పోటీలలో గెలుపులు, ఓటములు అనేటువంటి నిర్ణయం చేస్తారు. కాబట్టి దీన్ని రద్దు చేయాలని చెప్పేసి అన్ని ప్రగతిశీల అన్ని మహిళా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నాము. అందులో భాగంగా కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. వెంటనే ఈ పోటీలు రద్దు చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో అందాల పోటీలను నిర్వహిస్తుంది. ఈ అందాల పోటీలను నిర్వహించడము మహిళలని అవమానపరచడమే అని చెప్పేసి మేము ఫీల్ అవుతున్నాం. మహిళలకి రక్షణ కల్పించడం, యువతకి ఉపాధి కల్పించడం ప్రభుత్వాల బాధ్యత కానీ ఈ అందాల పోటీలో పెట్టడం కాదు. దీనివల్ల పెద్ద పెద్ద కంపెనీలకే లాభం ఉంటుంది కానీ సామాన్య ప్రజలకి ఎవరికి లాభం ఉండదు. అందువల్ల ఈ అందాల పోటీలను రద్దు చేయాలని చెప్పేసి మా POW తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.